దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దరిద్రములో ఉన్నారా? లేమిల్లో ఉన్నారా? ఆశీర్వాదము లేక అప్పుల ఊబిలో దిగబడిపోయి ఉన్నారా? సమృద్ధి లేక అలమటిస్తూ అలమటిస్తూ ఉన్నారా? యేసు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించినప్పటికీ, దేవుని మార్గంలో నడుస్తున్నప్పటికీ లేమిడి, కొరత, బాధ, చింత, వేదన మీకుందా? అయితే ప్రియమైన సహోదరులరా, ఈ దినము దేవుడు మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకోవటానికి ప్రయత్నం చేయండి. మీ జీవితాలు ఆశ్చర్యకరంగా మార్చబోతున్నాడు. చూద్దాము లేఖన భాగము, హగ్గయి పుస్తకము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చివరి లైన్ మనము చూసినట్లయితే అక్కడ దేవుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఓ సహోదరుడా, సహోదరి, వాక్యం ఇచ్చినటువంటి దైవ జనాంగమా, దేవుడు మీకు చేసిన వాగ్దానము ఇది మొదలుకొని, ఇది మొదలుకొని, ఈ దినం మొదలుకొని, ఈ రోజు మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఇప్పటి వరకు మీ స్థితి కొద్దిగానే ఉంది. ఇప్పటి వరకు మీరు కన్నీళ్ళల్లోనే ఉన్నారు. ఇప్పటి వరకు మీరు కష్టాల్లోనే ఉన్నారు. ఇప్పటి వరకు బాధలోను, వ్యాధిలోను, లేమిడిలోనూ ఉన్నారు. అయితే ఇది మొదలుకొని, ఇది మొదలుకొని దేవుడు మిమ్మలను ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అయితే దేవుని యందు భక్తి కలిగి ఉండాలి. దైవ చిత్తమును మీ జీవితంలో నెరవేర్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఇప్పటి వరకు మన ఇష్టానుసారంగా జీవించము, మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించము, ఎలా పడితే అలా ఉన్నాం కాబట్టి మనకి శోధన, నింద, అవమానం, లేమిడి, కొరతతో ఉన్నాం. దేవుడు ఒక వాగ్దానం చేసేది దినమున, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని. అట్టి ఆశీర్వాదమును మనము స్వతంత్రించుకోవాలి అంటే, దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోవాలంటే, దేవుని చేత దీవించబడి దీవెనకరంగా మనము, మన బిడ్డలు, మన కుటుంబాలు మార్చబడాలి అంటే దైవ చిత్తములో బ్రతకాలి. దేవుని వాక్యమును శ్రద్ధగా విని ఆ వాక్య ప్రకారం మనము జీవించగలిగితే చాలండి, ఇంకేం చేయవసరంలా. దేవుని వాక్యమును శ్రద్ధగా విని వాక్య ప్రకారం మనం జీవించగలిగితే చాలు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఏంటి దేవుని వాక్యం అంటే, ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మాట్లాడినటువంటి మాటలు, ఏమి చేయాలో ఏమి చేయకూడదు, ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదు, ఎలా జీవించాలో ఎలా జీవించకూడదో, వీటిని గురించి దేవుడు కొన్ని కట్టడలు, కొన్ని ఆజ్ఞలు, కొన్ని విధులను మనకిచ్చాడండి. వాటిని కానీ మనం అనుసరించి గైకొనినట్లయితే, వాటి ప్రకారం మనము ప్రవర్తించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదము మనం పొందుకుంటామండి. ఇది మొదలుకొని, ఈ దినము మొదలుకొని దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు మిమ్మల్ని గొప్ప చేయబోతున్నాడు, మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. అయితే కండిషన్ని ఫాలో అవ్వండి, అయితే కండిషన్ని నెరవేర్చండి. ఆయన వాక్యమును మీరు గ్రహించి మీ జ్ఞప్తిలో ఉంచుకొని వాక్యానుసారంగా మీరు జీవించండి. దేవుని చేత ఆశీర్వదించబడి అనేకులకు ప్రయోజనకరమైన వారిగా మార్చబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. క్రైస్తవ.